Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పనపాక నియోజకవర్గంలోని మణుగూరులో ప్రధానమంత్రి నరేంద్రమోదీ 75వ జన్మదిన వేడుకల్లో భాగంగా ప్రత్యేక సేవా కార్యక్రమం జరిగింది. బీజేపీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి శతాధిక కార్యకర్తలు రక్తదానం చేశారు. మణుగూరు స్నేహ గార్డెన్ వేదికగా జరిగిన ఈ రక్తదాన శిబిరాన్ని జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం చేయడం అత్యంత పవిత్రమైన సేవ అని, ఒక్క బొట్టు రక్తం ప్రాణాన్ని కాపాడగలదని గుర్తు చేశారు. సమాజంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో భాగం కావాలని పిలుపునిచ్చారు. అలాగే మణుగూరులో జరుగుతున్న ఈ రక్తదాన శిబిరం ప్రధానమంత్రి మోదీ పట్ల ప్రజలు, కార్యకర్తల అభిమానం, గౌరవానికి నిదర్శనమని ఆయన తెలిపారు. కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్ భిక్షపతి, గిరిజన మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోడియం బాలరాజు, లింగంపల్లి రమేష్తో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అందరూ రక్తదానం చేస్తూ ప్రధాని మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రక్తదానం చేసిన తర్వాత కార్యకర్తలు మాట్లాడుతూ ప్రధాని నరేంద్రమోదీ పుట్టినరోజును కేవలం వేడుకలతో కాకుండా సమాజానికి ఉపయోగపడే విధంగా సేవా కార్యక్రమాల ద్వారా జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ప్రధాని మోదీ 75వ జన్మదినాన్ని పురస్కరించుకుని మణుగూరులో నిర్వహించిన ఈ రక్తదాన శిబిరం వందలాది మంది పాల్గొనడంతో సేవా పండుగగా మారింది.
ఇదొక జన్మదినం సందర్భంగా సెప్టెంబరు 17 నుంచి అక్టోబర్ 2, మరి అక్టోబర్ 2 కూడా మనందరికీ కూడా తెలుసు, మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా మరి సర్దారు మన యొక్క లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినము, మాజీ ప్రధానమంత్రి. ఈ యొక్క పక్షం రోజులు భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపులో భాగంగా మన ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో కూడా గత సెప్టెంబర్ 17 నుంచి అనేక సేవా కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ, అదేవిధంగా అసెంబ్లీలు, మండల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు పినపాక అసెంబ్లీ సంబంధించి మణుగూరులో స్నేహ గార్డెన్స్లో మరి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. మెగా రక్తదానము ఈరోజు పెద్ద ఎత్తున రక్తదానం చేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటేనే సేవా గుణం కలిగినటువంటి కార్యకర్తలు. రాజకీయాల విషయంలో కాకుండా సేవ కూడా చేయాలనేది ఒక సేవ కూడా ఒక భాగం రాజకీయ పార్టీలలో ఉండాలని ఆనాటి జనసంఘం నుంచి నేటి భారతీయ జనతా పార్టీ వరకు కూడా అదే సిద్ధాంతంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ. మరి దానిలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలు వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. కేవలం రక్తదాన శిబిరాలే కాకుండా మరి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, దేవాలయాలు, బడులు, ప్రభుత్వ పాఠశాలలు, బస్టాండ్ ప్రాంగణాలు, ఇట్లాంటి అనేక జనసాంద్రత ఉన్నటువంటి ఈ యొక్క ప్లేస్లలో ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశాలు గుర్తించి పెద్ద ఎత్తున స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కూడా గత 17 నుంచి నిర్వహిస్తున్నాము. దాంతోపాటు మరి యొక్క ఏదైతే మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ పేరు మీద మరి చిత్రలేఖనం పోటీలు విద్యార్థులకి, అదేవిధంగా వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించిన పెద్ద ఎత్తున కళాశాలలో, పాఠశాలలో. దాంతోపాటు మరి ఏదైతే ఈరోజు భారతదేశం అంతా కూడా స్వయం సమృద్ధి సాధించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఖాదీ ఉత్పత్తులు కావచ్చు, ఇక్కడ భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువులనే వినియోగించాలని చెప్పేసి పెద్ద ఎత్తున 140 కోట్ల యొక్క ప్రజలను జాగృతం చేస్తున్నటువంటి కార్యక్రమము. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలి, మాకే నామ్ పర్ ఏక్ పేడ్ ఏదైతే అమ్మ పేరు మీద ఒక మొక్క నాటాలని నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమం కూడా ఈ యొక్క 15 రోజులు జరుగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు రాబో రోజుల్లో అక్టోబర్ 2 వరకు కూడా అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నది. అన్ని కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున మా యొక్క కార్యకర్తలు భాగస్వామ్యమై ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ఈరోజు ఇక్కడ మరి యొక్క మణుగూరులో రక్తదానం చేస్తున్నటువంటి మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇదే స్ఫూర్తి, సేవాగుణం స్ఫూర్తి చూపెట్టి తప్పకుండా ప్రజల కోసం మమేకమై పనిచేస్తారని సందర్భంగా గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో కూడా మా యొక్క కార్యకర్తలు ఇదే స్ఫూర్తిని రాబో రోజుల్లో కూడా ప్రజల కోసము పనిచేస్తారు. సేవా గుణం అంటేనే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాబట్టి తప్పకుండా ఇదే విధంగా రాబో రోజుల్లో కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు కొనసాగుతాయి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.